Hey guys, what's up? My name is StyLeshArjun and welcome back my YouTube channel. ఇంకొక వీడియోతో ఇలా మీ ముందు. మీకు తెలిసిందే, రోజు ఒక వీడియో మన నుంచి ఇలా వస్తుందని చెప్పేసి ముందుగా సభ్యులందరికీ తిరిగి స్వాగతం. సో వీడియో సారాంశం ఏంద్రా అంటే గైస్ చెప్పాలా, ఒకప్పుడు లైఫ్లో మంచి ఫ్రెండ్స్ ఉండేవారు, మంచి లైఫ్ ఉండేది, తర్వాత మంచి పైసలు ఉండేవి, ఎంజాయ్ చేయడానికి ప్రతిదీ అవైలబుల్గా ఉండేది, అన్నిటికీ అన్ని ఉండే లైఫ్లో. ఒకప్పుడు 5 to 6 years back అప్పుడు లైఫ్లో ఏమనిపించలేరా, అప్పుడు ఎంజాయ్ చేసినామంటే ఆ టైంలో ఎంజాయ్ ఒకటే చేసినాం. సో నెక్స్ట్ 5 ఇయర్స్లో మన లైఫ్లో ఎక్కడ ఉండాలని చెప్పేసి ఆలోచించలేదు. ఆలోచించకుండా అడ్డగోలిగా జీవితాన్ని గాలికి వదిలేసినాం. ఎందుకంటే అప్పుడంతా బాగుండే, ఎందుకు బాగున్నప్పుడు మనం ఏమో ఆలోచించాం, తీరా మన దానికి వస్తే గానీ ఆలోచించాం ఏదైనా కూడా. నేను ఏం చెప్తానంటే అప్పుడు నేను ఏం ఆలోచించలేదు. నెక్స్ట్ 5 ఇయర్స్ అంటే ఇప్పుడు చూసుకుంటే లైఫ్ అంతా జీరో అయిపోయింది, అంటే లైఫ్ అంతా మంటలు కలిసిపోయినట్టే. ఇంకా ఒక మాట చెప్పాలంటే మెయిన్గా దాంట్లో వచ్చేసింది చాలా టైం వేస్ట్ చేసాం. ఇంకోటి అక్కరగరాని గలీజ్ పనులన్నీ చేసినాం, ఇంకా బేకారు అలవాట్లు, రకరకాలుగా ఎన్ని రకాలుగా చెడిపోవాలో అన్ని రకాలుగా చెడిపోయినావు రా తమ్మి. ఇప్పుడు తిరిగి చూసుకుంటే ఏం లేదు, అంత అయిపోయినాక ఇంకెట్లా వస్తారా, ముందే ఉండాలి కదా. సో ఏదైనా జరిగిపోయినాక ఆలోచిస్తే ఏముండదురా, ఏదైనా జరగక ముందే ఆలోచించాలి, అవునా కదా. ఇప్పుడు గతం దాన్ని నువ్వు మార్చలేవు తమ్మి, ఏదేమైనా ఉంటే ఫ్యూచర్ని మార్చుకోవాలి, అంతేనా. సో మేము కూడా అంతే, మేము చేయగలిగింది ఏం లేదు, గతం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నాకు చెప్పుకోలేని గతం ఉంది, ఆ రిగ్రెట్ నాకు ఎప్పుడు అలాగే ఉండిపోద్ది. కాకుంటే దానికంటే మంచిగా ఫ్యూచర్లో లైఫ్ని కంబ్యాక్ చేస్తే ఏమైనా ఆ గతాన్ని మర్చిపోగలం, లేకపోతే అది అట్లనే ఉంటుంది, ఎప్పుడు అదే అది ఆ లోకంలో బతికేస్తుంటాం. వద్దు ఆ స్ట్రెస్ వద్దు మనకు. అందు గురించే నేను చెప్పేది ఏంద్రా తమ్మంటే, మీరు మీ టైంలో కరెక్ట్గా ఉండండి, టైంని మంచిగా యూజ్ చేసుకోండి, పూరం బోక్ పనులు చేయకుండా అవులగాని లెక్క గల్లీలో పొట్టి వీరకండి, ఓ గోల్ పెట్టుకోండి రా, దాని గురించి పని చేయండి, ఖచ్చితంగా రీచ్ అవుతారు. కష్టం అవుతుంది, లేట్ కూడా అవుతుంది, చాలా టైం పడుతుంది, ఓపికతో ఉండండి తమ్మి, అర్థమైందా? ఒక చిన్న మాట ఎవరో పెద్ద ఆయన చెప్తాడు, గాయం చేసిన కాలమే సాయం కూడా చేస్తుందంట. ఏదో కూడా విన్నా, ఎక్కడో విన్నది, అరే తెలిసిందే ఏముందిరా, మన సొంతంగా ఏది ఉండదు, అంతా ఎక్కడో ఒక చోట చదివిందో లేకపోతే ఎక్కడో ఒక చోట విన్నదో. ఇప్పుడు చెప్పేది కూడా ఎక్కడో చోట జరిగినే చెప్తాం, అంతేనా కదా. సో ఇది దా మ్యాటరు గాయస్. నేను చెప్పేది ఏంటంటే లైఫ్ని ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో దాని కొరకు మీరు మంచి ప్రణాళిక, మంచి పద్ధతి, ఓ డిగ్నిఫైడ్, ఓ సర్టిఫైడ్, ఈ రకరకాలుగా సర్టిఫైడ్ ఉండాలి. లైఫ్లో బాగుపడాలంటే చాలా కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి.
ఈ షార్ట్ కట్లో ఆలోచిస్తే అవ్వవు తమ్ముడు లైఫ్, గుర్తుపెట్టుకోండి. మేము అలా షార్ట్ కట్ ఆలోచించి తర్వాత ఈజీ మనీ గురించి ఆలోచించి లైఫ్ని ఇక్కడ వరకు తెచ్చుకున్నాం. సో మీరు అలా అవ్వద్దు గైస్, మంచిగా ఉండండి. ఎందుకు చెప్పు, దేవుడు ఒక అందమైన జీవితాన్ని ఇచ్చాడు మనకి, దాన్ని నువ్వేం చేయకయ్యా, రోజు ఎలాగ పోతుందో అలా పోనీయు అంతే, మిగతా అంతా పైవాడు చూసుకుంటాడు. అరే ఒకటి చెప్పాలా, మన వల్ల పక్కోనికి ఇబ్బంది కలగకూడదు, మనము పక్కోనికి ఇబ్బంది కలిగే పనులు ఏవి కూడా చేయరాదు, అంతే, చేయరాదు బై. కొంచెం కోల్డ్ అయింది, ఇంకా గొంతు రావట్లేదు, అయినా కూడా వీడియో చేయాలి, ఏది ఆగదు బై, చేయాల్సిందే. సో ఏమంటున్నా, యా మనం చేసే పని వల్ల పక్కోనికి ఇబ్బంది కలగకూడదు, ఇది the matter, ఓకేనా? హ్యాపీ ఉండండి, life is beautiful Guru, amazing ఉంటుంది. Let's go Baba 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 Baba.